హలో అండి, welcome to my channel. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చి శెనగలుచారు. ఈ శెనగలు నేను ఒక 5 అవర్స్ నానబెట్టుకున్నాను. 5 అవర్స్ నానబెట్టుకొని నాకు రసం ఎంత కావాలో నేను అంత పోసుకున్నాను. మనం కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవచ్చు. సో కొంచెం ఉప్పు వేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే బాగా కుక్ అవుతాయండి. 3 విజిల్స్ అయితే సరిపోద్ది. 4 విజిల్స్ వచ్చినా ఓకే. ఇంక తర్వాత వాటర్ స్ట్రెయిన్ చేసుకొని ఇప్పుడు ఆ వాటర్తో మనం రసం ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి శెనగలు కావాలంటే తాలింపు కూడా పెట్టుకుంటారు, నేనైతే పెట్టలేదు. సో ఇప్పుడు దీంట్లో చింతపండు వేసామంటే ఆ వేడికి కొంచెం నానుద్ది. మనం ఈ మసాలా అది ప్రిపేర్ చేసుకునే టైంకి అది నానిపోద్ది. ఈ మసాలా కొంచెమే కాబట్టి నేను రోట్లోనే నూరుకుంటున్నాను. ఇది ధనియాలు, కొంచెం జీలకర్ర, తెల్లవాయలు, ఇంకా ఉడకబెట్టిన శెనగలు వేస్తారు. సో ఇంతే మసాలా. మామూలు మన రసంలాగా ఏం చేయరు, అట్లా చేసినా బాగుండదు ఆ పౌడరు. ఈ పౌడర్ అయితేనే బాగుంటుంది. సో తర్వాత ఇప్పుడు ఈ చింతపండు అంతా స్క్వీజ్ చేసుకొని ఆ పిప్పి పడేసి ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమే. ఈ తాలింపు నార్మల్ తాలింపు లాగే ఆవాలు, జీలకర్ర, తెల్లబాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతే. ఆ వాటర్ బాగా మరిగేటప్పుడు ఇప్పుడు రసం మసాలా వేయాలి. అదే మనం నూరి పెట్టుకున్న మసాలా. అంతే అయిపోతుంది. అంతే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.